నందమహారాజు తన పుత్ర జన్మోత్సవమును చేస్తున్నాడని వినగానే గోపులు ఆనందపరవశులయ్యారు. వారు విలువైన వస్త్రాలను కట్టుకొని కర్ణకుండలములను కంఠాభరణములను ధరించి పెద్ద తలపాగాలను పెట్టుకొని నానా రకాలైన కానుకలతో నందుని ఇంటికి చేరారు. యశోదకు పుత్రుడు ఉదయించాడని వినగానే గోపవనితలు కూడా ఆనందపరవశులయ్యారు. వారు చక్కని వస్త్రాభరణాలు ధరించిన వారై తమ శరీరాలకు చందనాదులను అలదుకొన్నారు. పరమ సంతుష్టుడైన నందుడు బ్రాహ్మణులకు నానా రకాలైన వస్త్రాభరణాలను, గోవులను దానమిచ్చాడు. కేవలము గోరక్షణతోనే బృందావన వాసులు ఎంత సంపన్నులైనారో ఈ సందర్భంలో గమనించదగిన విషయము. కృషి, గోరక్షణమే వారి కార్యాలు. చిన్ని గ్రామంలో ఉన్నప్పటికీ వారు సంపన్నులై ఉండేవారని వారి వస్త్రాభరణాలు, వ్యవహారమును బట్టి తెలుస్తున్నది. నానా రకాలైన పాల పదార్థాలు వారి వద్ద ఎంత పుష్కలంగా ఉండేవంటే ఎటువంటి నిర్బంధము లేకుండా వారు వెన్నను ఒకరిపై ఒకరు విసురుకొన్నారు. పాలు, పెరుగు, వెన్న, పాల పదార్థాలే వారి సంపద. వ్యవసాయోత్పత్తుల విక్రయము ద్వారా వారు నానా రకాలైన వస్త్రాభరణ సంపదను పొందారు. వీటన్నింటినీ కలిగి ఉండడమే కాకుండా వాటిని వారు ఉదారంగా దానం కూడా చేసేవారు. నందమహారాజు కూడా అదే విధంగా చేశాడు. ఆ విధంగా నందుడు అక్కడికి చేరిన వారందరి కోరికలను సంపూర్ణముగా తీర్చాడు. అందరినీ గౌరవంగా ఆదరించి అతడు వారు అడిగినది దానమిచ్చాడు. కృష్ణ జన్మోత్సవ వైభవాన్ని బట్టి ఆ సమయంలో బృందావనము అన్ని విధాల సంపన్నవంతమై ఉన్నదని స్పష్టమవుతున్నది. కృష్ణుడు నందయశోదల ఇంటిలో ఆవిర్భవించాడు కనుక లక్ష్మీదేవి బృందావనములో తన వైభవాన్ని ప్రదర్శించడము మొదలుపెట్టింది. అంటే బృందావనము అప్పటికే లక్ష్మీదేవికి విహారస్థానముగా అయినట్లు గోచరించింది. జన్మదినోత్సవము పూర్తి కాగానే నందుడు కంసునికి సంవత్సర పన్నును చెల్లించడానికి మధురకు వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. వెళ్లే ముందు అతడు తన గ్రామ పెద్దలను పిలిచి తాను లేనప్పుడు బృందావన రక్షణము చేపట్టమని వారితో చెప్పాడు. నందుడు మధురకు చేరగానే వసుదేవునికి ఆ వార్త తెలిసింది. తన మిత్రుని అభినందించడానికి అతడు ఉవ్విళ్ళూరాడు. వెంటనే అతడు నందుడు విడిది చేసిన ప్రదేశానికి వెళ్ళాడు. వసుదేవుని చూడగానే నందునికి ప్రాణం వచ్చినట్లు అయింది. ఆనంద పారవస్యంతో అతడు లేచి వసుదేవుని ఆలింగనము చేసుకుని సాదరంగా ఆహ్వానించి ఆసనాన్ని సమర్పించాడు. నందునికి తెలియకుండానే అతని రక్షణలో ఉంచబడిన తన ఇరువురి పుత్రుల గురించి బెంగతో ఉన్న వసుదేవుడు పరమ ఆతురతతో వారిని గురించి అడిగాడు. బలరామకృష్ణులు ఇద్దరూ వసుదేవుని తనయులే. బలరాముడు రోహిణీ గర్భంలోనికి సంకర్షణ చేయబడ్డాడు.
ఆమె నందుని రక్షణలో ఉన్నది. కృష్ణుని వసుదేవుడు స్వయంగానే యశోద చెంతకు చేర్చి ఆమె కుమార్తెను తన దగ్గరకు తెచ్చుకున్నాడు. బలరాముడు వసుదేవసుతుడని నందునికి తెలుసు. కానీ కృష్ణుడు కూడా వసుదేవుని సుతుడే అని అతనికి తెలియదు. దేవకీదేవి గర్భంలో తనకు ఎనిమిది మంది పుత్రులు పుట్టినప్పటికీ దురదృష్టవశాత్తు అందరూ చనిపోయారు. చివరికి కృష్ణునినైనా అతడు తన దగ్గర ఉంచుకోలేకపోయాడు. కృష్ణవియోగ బాధ కలిగినప్పటికీ వసుదేవుడు యథార్థాన్ని బయటపెట్టలేకపోయాడు. తిరిగి అతడు నందునితో, ఇప్పుడు బృందావన క్షేమ సమాచారాన్ని నాకు చెప్పు. నీకున్న పశు సంపద సుఖంగా ఉన్నదా? వాటికి తగినంత గడ్డి నీరు లభిస్తున్నాయా? నీవున్న ప్రదేశము ప్రస్తుతము కలతలు లేకుండా ప్రశాంతముగానే ఉన్నదా అని అడిగాడు. కంసుడు అతని అనుచరులు కృష్ణుని చంపడానికి పలువురు అసురులను పంపిస్తున్నారని అతనికి తెలుసు. కృష్ణ జన్మదినము నుండి పది రోజుల లోపు పుట్టిన శిశువులందరినీ చంపడానికి వారు అదివరకే తీర్మానించుకున్నారు. కృష్ణుని గురించిన చింతతోనే వసుదేవుడు కృష్ణ నివాస రక్షణము గురించి విచారణ చేశాడు. వసుదేవుని మాటలను వినిన నందుడు అతనితో, వసుదేవా, దేవకికి పుట్టిన నీ పుత్రులందరినీ క్రూరుడైన కంసుడు వధించిన కారణంగా నీవు చింతాగ్రస్తుడివై ఉన్నావని నాకు తెలుసు. నీ చివరి సంతానము పుత్రికే అయినప్పటికీ కంసుడు ఆమెను చంపలేకపోయాడు. ఆమె దివికి వెళ్ళిపోయింది. మిత్రమా, శోకించకు. అగోచరమైన కర్మఫలము వలనే మనమందరము నియంత్రించబడి ఉన్నాము. ప్రతి ఒక్కడు గత కర్మఫలాలకు లోబడినట్టివాడే. కర్మఫలతత్వాన్ని ఎరిగినవాడే జ్ఞానవంతుడు. అటువంటి వ్యక్తి సుఖమే గాని దుఃఖమే గాని ఏ సంఘటనతోనూ కలత చెందడు అని పలికాడు. అప్పుడు వసుదేవుడు నందునితో, నందుడా, ప్రభుత్వ పన్ను చెల్లించడము అయిపోతే వెంటనే వెళ్ళిపో. గోకులంలో ఏవో కొన్ని ఉత్పాతాలు జరగవచ్చునని నాకు అనిపిస్తున్నది అని అన్నాడు. పన్ను చెల్లించడానికి మధురకు వెళ్ళిన నందాది గోపులు కూడా తిరిగి ఇంటికి బయలుదేరారు. హరే కృష్ణ.